Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖు మంగళవారం ఉదయం 11 గంటలకి సాయి సుధా అంటే అది అపార్ట్మెంటా లేకపోతే ఏదైనా జనరల్ షాపా అని మీరు అడగమాకండి. సాయి సుధాలో టిఫిన్ తినడానికి వచ్చి సాయి సుధాలో ఈ 2 నిమిషాలు వీడియో చేస్తున్నా. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే సామెతలు 17వ అధ్యాయం 17వ వచనంలో నిజ స్నేహితుడు విడువక ప్రేమించును. ఎంత మంచి మాట అండి. నిజ స్నేహితుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నారండి? ఇదివరకు నేను కార్లకి స్ప్రే పెయింటింగ్ చేసే రోజుల్లో కె సూర్యనారాయణ అని ఉండేవాడు ఆంజనేయ వాగుదులో. అతను ఇద్దరం అతని వల్ల అప్పుడప్పుడు కాస్త తాగుడు కూడా చేసేవాడిని. మంచోడు, సరే అది వదిలేయండి, అతను ఇప్పుడు లేడు భూమి మీద. స్నేహం అనేది డబ్బు ఉంటే స్నేహితులు చాలామంది వస్తుంటారు. నా అనుభవంలో అలాంటివి చాలా చూశాను. ఇవన్నీ ఎందుకంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే నిజమైన స్నేహితుడు ఆయనే. ఆయన నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నాకు ఆయుష్ ఇచ్చాడు, నాకు ఆర్థిక సహాయం చేస్తున్నాడు. ఆర్థిక సహాయం అంటే లక్షలు వేలు నా దగ్గర ఉందని కాదు, రేపు ఎలాగా అనేది ఆలోచించకుండా టయానికి ఇస్తున్నాడు. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. అదేంటంటే గుంటూరులో ఒక ముస్లిం 35-38 సంవత్సరాలు ఉంటుంది అమ్మాయికి, ఈ కన్వర్ట్ అయ్యింది. కన్వర్ట్ అయ్యి నేను సేవకురాలని అంటూ 2-3 మీటింగుల్లో కనబడింది. కానీ ఆమె సరేలే పాప ఆడకూతురు అని గుంటూరుకి ఏదో పని మీద వెళ్ళినప్పుడు ఆమెకి వెళ్ళి ఒక భారీగా కానుకలు అవి ఇచ్చాను. ఇక అక్కడి నుండి విజయవాడ వచ్చినప్పుడు అయ్యగారు, పాస్టర్ని అయ్యగారు అని పిలుస్తారు తోటి సేవకులు. అయ్యగారు విజయవాడ వచ్చినప్పుడు నాకు చేపల పులుసు పలానా హోటల్లో బాగుంటుందట్టగా అనగానే మనసులో ఉంచుకున్నా. ఎందుకంటే సేవకులకి నాకు బిర్యానీ కావాలి, మటన్ కావాలి, చికెన్ కావాలి అనేది ఉండకూడదు. ఆయన ఎవరు, మన పౌలు గారు ఏమన్నాడంటే, ఈ లోకంలో ఉన్నవన్నీ నాకు పెంటతో సమానం, నాకు దేవుడే కావాలి అన్నాడు. మరి నాకు బంగారం కావాలి, ఉంగరం కావాలి, ఇవన్నీ అంటే వీడు సేవ ఏం చేస్తాడు, ఎవరు ఎక్కడ ఇస్తారా, ఎంత ఇస్తారా అనే ఆలోచన. అందుకని ఆ మనిషి ఈ మధ్య ఆమె మాటలో ఫోన్ ద్వారా నాకు చికాకు కలిగించింది. స్వార్థంతో ఆమె దేవుడి సేవ చేస్తుంది. ఇలాగ బతకటానికి దేవుడి సేవ చేయటానికి చాలామంది ఈ పాస్టర్లని పాస్టర్ అమ్మలని బైబిల్ పట్టుకొని దేశం మీద పడుతున్నారు. మోసపోకూడదు మనం. ఎందుకంటే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు, మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయునని ఉంది. నిజమైన సేవకుడుగా, భక్తిపరుడుగా 10 మంది వాళ్ళు ఏం కులం ఏ మతం మనకు అనవసరం. ఎందుకంటే యేసుప్రభు అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సకల జనులారా నా యొద్దకు రండి అన్నాడు. కానీ కమ్మోళ్ళారా, రాజులారా, రెడ్లారా అనలేదు. అన్ని కులాలు మతాల వాళ్ళు ఎవరు వచ్చినా ప్రార్థన చేస్తే వాళ్ళ మాట వింటానన్నాడు, వాళ్ళకి వరాలు ఇస్తానన్నాడు. కాబట్టి నిజమైన సేవకుడు ఎక్కువసేపు ప్రార్థనలో ఉండాలి. మిగతా సమయంలో తినటానికి వాటికి వీటికి ఈ లోకంలోకి తిరగాలి. అంతేగాని ఎంతసేపు అక్కడ వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన మొన్న 50 ఇచ్చాడు, ఫలానా చోట అప్పన్న ఉన్నాడు, అతను 100 రూపాయలు ఇచ్చాడు. ఈ రుచి మరిగిన కోడి లెక్కి కూసినట్టు డబ్బు కోసం కాదండి, మనం దేవుడి కోసం పనిచేస్తే దేవుడు మనకి ఏమేమి కావాలో కావాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తాడు. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖు మంగళవారం 2025వ సంవత్సరం. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించును గాక. అదేవిధంగా ఆ సాయి సుధా అనేది పెద్ద అపార్ట్మెంటు, లేకపోతే పెద్ద విల్లా, లేకపోతే పెద్ద సూపర్ బజార్ లాంటిదో తెలియదు, కానీ ఆ సాయి సుధా ఓనర్ని దేవుడు అతన్ని అతని కుటుంబాన్ని దీవించును గాక. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.